Hi everyone, welcome to my channel. నేను మీ మౌనికా జయరామ్. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ గుర్తుపట్టారా నన్ను? చాలా రోజులు అయిపోయింది కదా, సో గుర్తుపడతారా లేదని చెప్పేసి ఫస్ట్ ఇంట్రొడక్షన్ ఇస్తున్నాను, డైరెక్ట్గా బ్లాగ్ స్టార్ట్ చేయకుండా. సో మిగతా విషయాలన్నీ కూడా బ్లాగ్లో మాట్లాడుకుందాము, దాంట్లో చెప్తా మీకు. ప్రజెంట్ అయితే డైలీ బ్లాగ్ స్టార్ట్ చేశాను అనమాట మార్నింగ్. సో అది కంటిన్యూ అవుతుంటుంది, చూడండి.
చాలా రోజుల తర్వాత మళ్ళీ వ్లాగ్ చేస్తున్నాను. సో ఎవరింట్లో ఉన్నాను అనుకుంటున్నారా? మా ఇల్లే అండి. మేము హౌస్ కూడా చేంజ్ చేసాము ఈ గ్యాప్లో. వీడియో పోస్ట్ చేయకుండా అసలు చాలా రోజులు అయిపోయింది. చాలా రోజులు కాదు, మంత్స్ అయిపోయాయి. అసలు మంత్స్ అయిపోయాయని కూడా నాకు అంటే ఆ రియలైజేషన్ కూడా లేదనమాట నాకు. అంత తొందరగా గడిచిపోయాయి రోజులు. అసలు ఎంత స్పీడ్గా వెళ్తున్నాయంటే కళ్ళు మూసి తెరిచేలోపు వన్ వీక్, వన్ మంత్ అలా అయిపోతూనే ఉన్నాయి. ఇంకా అలాగే ఇలా యూట్యూబ్ కూడా చాలా గ్యాప్ వచ్చేసింది. వీడియో ఎందుకు పోస్ట్ చేయలేదు అనే దానికి చాలా రీజన్సే ఉన్నాయి. ఇంకా వాటి గురించి అయితే ఇప్పుడు డిస్కషన్ చేయదలుచుకోవట్లేదు. Because ప్రతిసారి పాజ్ రావడం, మళ్ళీ నేను రీజన్ చెప్పడం, రీస్టార్ట్ చేయడం ఇలా అవుతుంది కాబట్టి నేనైతే మళ్ళీ రీజన్ చెప్పాలి అని అనుకోవట్లేదు. బట్ ఫైన్, ఇప్పుడు మళ్ళీ రీస్టార్ట్ చేయాలని చెప్పేసి న్యూ ఇయర్ రెజల్యూషన్గా పెట్టుకున్నా అనమాట. కాకపోతే న్యూ ఇయర్ టైంలో మేము హైదరాబాద్ వెళ్ళాము ఒక చిన్న పని మీద. ఆ పని ఏంటి అనేది కూడా మీకు నెక్స్ట్ వ్లాగ్లో తెలుస్తుంది. అండ్ ఈ వ్లాగ్లో కూడా మీకు గుడ్ న్యూస్ అని లాస్ట్లో ఒకటి చెప్తాను, సో దానికి లింక్ అయి ఉంటుందన్నమాట. సో అలాగా న్యూ ఇయర్ ఆ రోజే వెళ్ళామన్నమాట. ఆ రోజు జాన్ ఫస్ట్ జాన్ ఫస్టే వెళ్ళాము. సో ఇంక అప్పుడు వీడియో చేయడానికి అంతా కుదరలేదు. రిటర్న్ వచ్చాక మళ్ళీ మా పిన్ని వాళ్ళ ఫంక్షన్ ఉన్నిందనమాట. సో అక్కడికి వెళ్ళొచ్చాక కొంచెం హెల్త్ అప్సెట్ అయింది నాకు. సో దానివల్ల కుదరలేదు. ఇంకా ఈ గ్యాప్లో అయితే నేను అనుకున్న పనికి కొన్ని అంటే ప్రీ వర్క్స్ ఉంటాయి కదా చేసుకోవాల్సినవి, సో అవన్నీ చేయడంలో కొంచెం బిజీ అయ్యా అనమాట. అవన్నీ కూడా మీ ముందుకు తీసుకురావాలని చెప్పే నేను ఆ ప్రిపరేషన్లోనే ఉండిన్నాను. సో రెజల్యూషన్ అయితే ఎక్కడా మిస్ అవ్వలేదు. బట్ వీడియో పెట్టాలి అని అనుకున్నా కానీ అదొక్కటే జరగలేదు. దాని వెనకాల బ్యాక్గ్రౌండ్ వర్క్ ఉంటుంది కదా, సో అదంతా కూడా చేసుకున్నా అనమాట. నేను ఒకదాన్నే కాదు, ఆబ్వియస్లీ జే కూడా ఉన్నారు. తనే ఎక్కువ చెప్పాలంటే తనే ఎక్కువగా సపోర్ట్ చేశారనమాట అన్నిటికీ, ఆ వర్క్ అన్నిటికీ కూడా చేసుకోవడానికి. సో అదంతా కూడా కంప్లీట్ చేసుకున్నాను. సో సూన్ మీ ముందుకు ఆ వర్క్తో వస్తాను. అది ఏంటి అనేది చెప్తాను, వెయిట్ చేయండి ఎండ్ వరకు, వీడియో ఎండ్ వరకు. సో ప్రెజెంట్ అయితే మేము ఇల్లు మారామన్నమాట. మేము ఇల్లు మారి ఆల్రెడీ టూ మంత్స్ కూడా అవుతుంది. అంతకుముందు ఉండే ఇంట్లో ఇల్లు అంతా ఓకే బాగానే ఉండింది, కానీ వాటర్ ప్రాబ్లమ్ చాలా ఉండింది అనమాట. అంటే వాటర్కి ఏం లోటు లేదు, కాకపోతే ఫుల్ బోర్ వాటర్ అనమాట. ఫుల్ సాల్ట్ కంటెంట్ ఎక్కువగా ఉండేది వాటర్లో. సో దానివల్ల స్కిన్ ర్యాషెస్ రావడం, జుట్టు ఎక్కువగా ఊడిపోవడం, అట్లా కొంచెం స్కిన్కి సంబంధించి కొంచెం అట్లా ఇష్యూస్ వచ్చాయన్నమాట. సో దానివల్లనే మేము హౌస్ చేంజ్ చేసాము. మేము అది కూడా అనుకోలేదన్నమాట చేంజ్ చేయాలి అని చెప్పి. ఆన్ స్పాట్ డిసిషన్ అదంతా. ఫుల్గా అంటే ఇచ్చింగ్ అదంతా వస్తుండే అనమాట.
నాకే కాదు ఖుషికి కూడా అప్పుడప్పుడు అట్లా ర్యాషెస్ అట్లా అవ్వడం అలా అంతా అవుతుండే. ఇంకా హెడ్ బాత్ అయితే అసలు అడగనక్కర్లేదు, నాకు ఫుల్ హెడ్ బాత్ చేసిన ప్రతిసారి ఫుల్గా హెయిర్ ఊడిపోయేది. అండ్ పింపుల్స్ కూడా ఎక్కువైపోయాయి, పింపుల్ మార్క్స్ ఎక్కువైపోయాయి. ఎంత స్కిన్ కేర్ తీసుకున్నా అలానే అయిపోయింది అనమాట. ఇంకా లాస్ట్ లాస్ట్లో ఎక్కువ అంటే ఒకే అంటే ఒకేలా ఉండేది కాదనమాట వాటర్. ఒకరోజు బాగుంటే ఇంకొక రోజు ఎక్కువగా సాల్టీ అలా ఉండేది. సో చేంజ్ అవుతూనే ఉండేది. కనీసం ఒకేలా ఉండినా మేబీ అలా అవ్వకపోదునేమో. అది రోజుకి రోజుకి ఒక్కొక్కలాగా ఉండేసరికి మన బాడీ అడ్జస్ట్ అవ్వలేకపోయిందనమాట. ఇంకా దానివల్ల geyser one within year geyser చెడిపోవడం, ఎయిర్ కూలర్ చెడిపోవడం ఇలా అయ్యిందనమాట. ఎయిర్ కూలర్ గీజర్ రెండు ఆ ఇంటికి వెళ్ళాకే కొన్నాం మేము. అలాంటిది అవి రెండు ఆ ఇల్లు వదిలే లోపే పాడైపోయాయి విత్ ఇన్ అ ఇయర్. మళ్ళీ వాటిని రిపేర్ చేయించుకొని అట్లంతా. సో అవి పక్కన పెడితే మెయిన్గా బాడీ అడ్జస్ట్ అవ్వట్లేదు అనమాట వాటర్కి. ఇంకా అవే వాటర్ తాగింటే ఇంకేమవునో తెలీదు. ఇంకా జస్ట్ మేము వాడుకోవడానికి వా ఒకటే ఇచ్చేసాం కాబట్టి సో అక్కడికే ఆగిపోయింది ఇష్యూస్ అన్నీ కూడా. ఇంకా సో ఆలోపు మేము రియలైజ్ అయ్యి ఇంకా చేంజ్ చేద్దాం అనేసి చేంజ్ చేసాము. దాంతోపాటు ఏంటంటే అది కొంచెం అవుట్స్కట్స్లో ఉండడం వల్ల ఏం కావాలన్నా కూడా చాలా దూరంగా ట్రావెల్ చేయాల్సి వచ్చేది. అంటే మినిమం ఒక ఫైవ్ కిలోమీటర్స్ అట్లా రావాల్సి వచ్చేది. అంటే సిటీలోకి రావాలంటే నార్మల్గా చిన్న చిన్న కూరగాయలు, పాలు, పెరుగు అయితే కొంచెం దగ్గరలోనే దొరికేవి, కానీ వాకబుల్ అయితే కాదు, ఖచ్చితంగా బండి తీసి వెళ్ళాల్సిందే అలా ఉండేదన్నమాట అక్కడ. ఇంకా ఎప్పుడైనా జే బెంగళూరు వెళ్ళినప్పుడైతే మొత్తం తను ఇంటికి ఏమేమి కావాలో అవన్నీ తెచ్చిపెట్టి తను వెళ్ళేవాడు అనమాట బెంగళూరు వెళ్ళినప్పుడు. అంటే అన్నయ్య ఉంటే ఓకే పర్లేదు, అన్నయ్య లేనప్పుడు నేను అత్తమ్మ ఉన్నప్పుడు లేకపోతే నేను ఒక్కదాన్నే ఉన్నప్పుడు అయితే ఇంకా మొత్తం వాటర్తో సహా అన్నీ తెచ్చిపెట్టే పోవాలి తను. నాకు ఏ ఒక్కటి కావాలన్నా అక్కడికి జెప్టో ఇవన్నీ ఏవి కూడా అక్కడ ఆ లొకేషన్కి అవైలబుల్ లేదనమాట డెలివరీ. సో అసలు మొత్తం రెడీ చేసుకునే ఆయనను పంపించాలి. పోనీ నేను వెళ్ళి తెచ్చుకుందామంటే పాప ఇంకా అప్పుడు చిన్నది ఉండింది కదా, సో తనకి బండిలో కూర్చోవడం రాదు, తీసుకెళ్ళడానికి అవ్వదు, వదిలిపెట్టి వెళ్ళడానికి అవ్వదు ఒకదాన్నే ఉన్నప్పుడు. సో అందుకని చెప్పి చాలా ఇబ్బంది అయిపోయేది. అండ్ నైబర్స్ కూడా ఎవరు ఉండేవాళ్ళు కాదు, మీరు చూసారు కదా, జస్ట్ పక్కన ఒక్కటే ఒక అక్క ఉండేది. అది కూడా మేము వెళ్ళాక వాళ్ళు ఒక టూ మంత్స్ తర్వాత వచ్చారనమాట. మేము ఆ ఇంటికి వెళ్ళాక వాళ్ళు వచ్చారు, కానీ మళ్ళీ దసరా టైంలో వాళ్ళు అబ్రాడ్ వెళ్ళిపోయారు. వాళ్ళు ఉన్నింటే నాకు చేంజ్ చేయాలన్న ఆలోచన కొంచెం లేట్గా వచ్చేదేమో. వాళ్ళు కూడా అబ్రాడ్ వెళ్ళిపోయారు అనమాట అక్క వాళ్ళు. మీరు వరలక్ష్మి వ్రతం బ్లాగ్లో చూసే ఉంటారు, తాంబూలం ఇవ్వడానికి పిలిచినాను అనమాట. సో తను తన అంటే ఎక్కువగా క్లోజ్ అయ్యి చాలా అటాచ్ అయిపోయింది అనమాట అక్కకి నాకు. సో మొత్తం అపార్ట్మెంట్లో I mean ఆ ఫ్లోర్లో మొత్తం ఫ్లోర్లో ట్వెల్వ్ హౌసెస్ ఏమో ఉంటే, నేను ట్వెల్వ్ కాదు ఫోర్ ఎయిట్ హౌసెస్ ఏమో ఉంటే దాంట్లో నేను అక్క ఇద్దరు అంటే ఒక రెండు ఫ్లాట్లు మాత్రమే ఎంగేజ్ అయి ఉన్నాయన్నమాట. మిగతా ఫ్లాట్స్ అన్నీ ఖాళీ ఉన్నాయి, అసలు ఎవ్వరు లేరు. వెనకాల ఉన్నారు కానీ వాళ్ళు ఎప్పుడో ఒకసారి వచ్చేవాళ్ళు, వెళ్ళిపోయేవాళ్ళు, అసలు కనిపించే వాళ్ళే కాదు మనుషులు మా ఫ్లోర్లో అయితే. ఎప్పుడైనా సింగిల్గా ఉండాలన్నప్పుడు కొంచెం భయం వేసేది అనమాట. అందులోనూ ఉన్నా అంటే జే బెంగళూరు వెళ్ళినప్పుడు అప్పుడంతా ఒక్కదాన్నే ఉన్నాను. బట్ రిస్క్ కదా ఎంతైనా, ఇప్పుడు ఏ దొంగలు వస్తారో ఇంకోటి ఇంకోటి వస్తుందని కాదు కానీ ఏదైనా చిన్న ఇష్యూ అయినా, చిన్న పాపతో ఉంటా కదా, ఏమో నాకే ఏదైనా హెల్త్ ఇష్యూ అయ్యింది, లేకపోతే పాపకి ఏదైనా ఎమర్జెన్సీ ఉండింది అంటే నైట్ నైట్ అసలు ఆ టైంలో ఎవరు రారు, నేను అరిచిన ఎవరికి వినబడదు, అలా ఉంటుంది అనమాట అక్కడ. సో నేనేమనుకున్నా అంటే అంటే మీరు ఇవన్నీ ఆలోచించలేదా ఇల్లు ఇంటికి వెళ్ళేటప్పుడు అని మీరు అనుకోవచ్చు. మేము ఇవన్నీ థింక్ చేసాము. బట్ ఏమనుకున్నామంటే ఇలాగే ఉండదు కదా, వస్తుంటారు కదా అంటే ఆల్రెడీ మేము వెళ్ళినప్పుడు ఆ ఇంటి పక్కన ఇంటీరియర్ వర్క్ అదంతా కూడా జరుగుతుండింది అనమాట, పక్కన పక్కన వర్క్స్. సో వస్తారు కదా, ఇవన్నీ చేయించుకుంటున్నారు ఆబ్వియస్లీ, ఇప్పుడు కాకపోతే ఇంకో ఫైవ్ మంత్స్కైనా వస్తారు కదా అని అనుకున్నాము. కానీ ఎవ్వరు రాలేదు, పక్కన అక్క వాళ్ళు తప్ప. వాళ్ళు కూడా వచ్చి ఇంకా అబ్రాడ్ వెళ్ళిపోయారు. ఇంకా అస్సలు ఇప్పట్లో ఎవరు రారని అయితే అర్థమైపోయింది ఆ ఫ్లోర్కి. ఇంకా అదొక్కటి రీజన్, అది ఇంకా ఎక్కువ ఇది అంటే ఎక్కువ వన్ ఆఫ్ the reason కాదు, అది కొంచెం మాకు ఎంకరేజ్ చేసింది అనమాట ఇల్లు మారిపోవడానికి ఆ రీజన్. సో అది దాంతోపాటు ఇలా వాటర్ ఇష్యూస్ ఇలా అన్నీ ఇంకా అలా వచ్చాయన్నమాట మీదకి. సో అందుకని చెప్పి వద్దు వేరే ఇల్లు చూసుకుందామని చెప్పేసి ఒక ఫిఫ్టీన్ డేస్లో డిసైడ్ అయిపోయి అనుకొని చేంజ్ చేసేసాం అనమాట మేము ఇల్లు. నవంబర్లో వచ్చాము ఇక్కడికి, నవంబర్ టెన్ సంథింగ్ ఆ టైంలో వచ్చాము ఇక్కడికి. ఇక్కడైతే ఫుల్ అంటే సెక్యూర్డ్ ఉంటుందన్నమాట, మొత్తం ఏరియా అంతా సెక్యూర్డ్ ఉంటుంది. సీసీ కెమెరాస్ ఉన్నాయి, పైన ఓనర్స్ ఉంటారు, పక్కన నైబర్స్ ఉన్నారు, కింద ఉన్నారు. షాప్ అయితే రెండు అడుగులు వేస్తే షాప్, అసలు ఏ అంటే ఎటువంటి ఇబ్బంది లేదనమాట. ఇటు టెంపుల్స్ కూడా ఎక్కువ ఉన్నాయి. అక్కడ టెంపుల్స్కి వెళ్ళాలంటే కొంచెం బండి వేసుకునే వెళ్ళాలి, వాకబుల్లో ఏది ఉండేది కాదు. నాకు ఆ పాపను పట్టుకొని కొంచెం వాకబుల్ ఉంటేనే బెటర్ కదా, ఎప్పుడు బండిలో అంటే అప్పుడు ఇంకా చిన్న పాప కాబట్టి అస్సలు కుదిరేది కాదు. సో అలాగా ఏది ఉండేది కాదు, పాపకి పార్క్ అలాంటివి ఏమీ ఉండేది కాదు అసలు. మాకైతే అనంతపూర్లో ఉండిండే ఫీలింగే వస్తుండలేదు యాక్చువల్గా, మేము బెంగళూరులోనే ఉన్నామేమో అనిపిస్తుండే మాకు, అట్లా ఉండిండే అక్కడంతా, అంటే జనాలు ఎవరు కనిపించక అట్లా. ఇప్ ఇక్కడికి వచ్చాక మేము ఫుల్ నేటివ్ ఫీల్ అవుతున్నాం అనమాట. మంచిగా జనాలు కనిపిస్తున్నారు పొద్దున్న లేస్తేనే, అంత బాగుంది ఇక్కడ. మీరే చూసారు కదా బయటంతా. So yes, we are very much happy ఇక్కడ. సో దగ్గరలో టెంపుల్స్ అన్నీ ఉన్నాయండి. ఇప్పుడు ఖుషి కూడా బాగా బండిలో వెనకాల కూర్చుంటుంది అనమాట. సో అంటే లాంగ్గా అట్లా అయితే లేదు, జస్ట్ ఎక్కడైనా చిన్నగా షార్ట్ అట్లా వెళ్ళాలంటే కూర్చుంటుంది తను. ఎక్కడ పార్క్ ఉంది దగ్గరలో, పార్క్కి తీసుకెళ్తున్నాను అప్పుడప్పుడు అంటే ఒక త్రీ డేస్కి లేకపోతే టూ డేస్కి అట్లా పార్క్కి తీసుకెళ్తూ ఉంటాను ఈవినింగ్ టైమ్. అలాగే ప్లే ఏరియా లాగా ఉందన్నమాట ఇక్కడ ఒకటి, సో అక్కడికి తీసుకెళ్తుంటాను. అండ్ టెంపుల్ ఉంది, టెంపుల్కి అయితే మేము ఇద్దరు నడుచుకుంటూ వెళ్ళిపోతాం నేను ఖుషి. సో అలా చిన్న వాక్ కూడా తీసుకెళ్ళొచ్చు అనమాట ఖుషిని బయటికి, అంత బాగుంది ఇక్కడ, అంత రెసిడెన్షియల్ ఏరియా లాగా ఉంది. అక్కడ వాక్ అసలు వాక్ మేము కింద దిగే వాళ్ళమే కాదు, పోతే బండెక్కి వెళ్ళిపోవడమే, లేకపోతే అసలు కింద దిగే వాళ్ళమే కాదు. అంటే ఎవ్వరూ ఉండరనమాట అక్కడ మనుషులు, హైవే పక్కనే కదా. సో బయటికి రావాలన్నా కొంచెం భయమే అనమాట. డా అంటే కుక్కలు ఎక్కువ ఉండేవి అండ్ మనుషులు ఎవ్వరు తిరిగేవాళ్ళు కాదు, లైట్స్ ఎక్కువ ఉండేవి కాదు. సో భయం ఉండేదన్నమాట అక్కడ. సో ఎక్కువ వస్తుండలేదు. ఇక్కడ అలా ఏం లేదు, పది గంటలైనా కూడా హ్యాపీగా తిరగచ్చు, అంత సెక్యూర్డ్ ఉంది. సో అలాగైతే ఇక్కడ హ్యాపీగా గడిచిపోతుంది డేస్ అయితే, బాగానే ఉంది బాగానే ఉంది ఇక్కడ అంతా మాకు సెట్ అయ్యింది ఇప్పుడు. ఇక్కడ ఇక్కడికి వచ్చాకే చెప్పాలంటే రొటీన్ యాక్చువల్లీ చాలా బాగుందన్నమాట. I'm very much satisfied ఈ రొటీన్ నుంచి అయితే. మార్నింగ్ ఖచ్చితంగా సెవెన్ లోపు ఖచ్చితంగా లేస్తామన్నమాట. జై అయితే కొంచెం లేట్గానే లేస్తాడులేండి, నేనైతే లే లేచేస్తాను, ఎందుకంటే మళ్ళీ ఆఫ్టర్నూన్ ఒక స్మాల్ నాప్ తీసుకుంటా కాబట్టి నేను లేచేస్తాను మార్నింగ్. ఈవెన్ నైట్ కొంచెం లేట్ అయినా కూడా మార్నింగ్ మెలకు వచ్చేస్తుంది ఆ టైంకి, అలా రొటీన్ సెట్ అయిపోయింది అనమాట. అక్కడ అలా కాదు, ఎందుకంటే జనాలు ఎవ్వరు ఉండేవాళ్ళు కాబట్టి మేము పండుకున్న అడిగేటోళ్ళు లేరు, లేచినా అడిగేటోళ్ళు లేరు అన్నట్టు ఉంటుండే అక్కడ. సో ఎప్పుడో లేచి ఎప్పుడో ఏదైనా పనులు చేసుకొని ఒక్కొక్కసారి జరిగేది, ఒక్కొక్కసారి అట్లా అట్లా అవుతూ ఉండేది. కానీ ఇక్కడ అలా కాదనమాట, పక్కన అందరు లేచేస్తారు, బయట ముగ్గులు వేస్తుంటారు, అదంతా చేస్తుంటారు కాబట్టి మనం చేయకోకుంటే బాగుండదు కదా పొద్దున్నే. సో అలా ఆ ఫీలింగ్తో అలా లేచేసి అట్లా అలవాటు అయిపోయింది అనమాట ఇప్పుడు నాకు. ఇప్పుడు ఒకవేళ లేటుగా లేచినా కూడా అవన్నీ పనులు చేయ అంటే I mean అవన్నీ చేయకుంటే ఏదో ఒక మిస్సింగ్ ఫీల్, ఏదో ఒక అన్సాటిస్ఫాక్షన్ ఉంటుందన్నమాట. అలా రొటీన్కి అయితే అలవాటు పడిపోయాను. ఈవెన్ దో నేను ఎప్పుడైనా హెల్త్ బాగాలేకుండా లేట్గా లేచినా కూడా ఆ రొటీన్ అయితే ఒక టెన్ ఓ క్లాక్ అయినా సరే నేను అవన్నీ కంప్లీట్ చేసుకున్నాకనే నేను నెక్స్ట్ వర్క్ చూసుకుంటాను అనమాట. అలా అలవాటు అయిపోయింది నాకు ఇప్పుడు. అండ్ ఇంకొకటి ఏంటంటే రొట్టెలు నేర్చుకున్నా గాయస్ నేను, జొన్న రొట్టెలు సద్ద రొట్టెలు రెండు చేస్తున్నాను. సో రీసెంట్గా సంక్రాంతికి సద్ద రొట్టెలు అండ్ నూనె వంకాయ చేసుకుంటారు మా సైడ్ యాక్చువల్గా, అండ్ కర్ణాటక సైడ్ ఫుల్ అంటే అదే అనమాట చేసుకునేది మేము ట్రెడిషన్ లాగా. సో ఇక్కడ ఇక్కడ ఏం చేస్తారో మాకు అంత ఐడియా నాకు లేదు యాక్చువల్గా. మా అమ్మ సైడ్ అయితే సద్ద రొట్టెలు, నూనె వంకాయ అండ్ నువ్వుల పిండి ఇలా, అలాగే మిక్స్డ్ వెజిటేబుల్ కర్రీ ఇవైతే ప్రత్యేకంగా చేస్తామన్నమాట. సో నేనైతే అదే పద్ధతిలోనే చేసినాను, అంటే ఓలిగలు అలా ఏం చేయలేదన్నమాట నేనైతే. సో అదే చేసా ఫస్ట్ డే, అంటే టూ డేస్ ఉంటుంది కదా, భోగి అండ్ పొంగల్. భోగి రోజు అయితే నేను ఇది చేశాను అనమాట. పొంగల్ రోజు స్వీట్ పొంగల్ చేసినాను, అంతే సింపుల్గా చేసేసాను పండగ. కానీ ముగ్గులు అయితే బాగానే వేసినాను లేండి. యాక్చువల్గా వీడియో తీద్దామని అనుకున్నాను, కానీ ఆ రోజు కూడా స్టార్ట్ చేద్దామని అనుకున్నాను, కానీ పండగ హడావిడి నాకు ఆ రొటీన్ సెట్ అయిపోయిందని చెప్పా కదా, ఆ టైంలోపు ఈ పనులన్నీ అవ్వకుంటే ఫుల్ ఫ్రస్ట్రేషన్ వచ్చేస్తుంది అనమాట. అందులోనూ ఫెస్టివల్ అందరి ఇంట్లో పూజ అయిపోతుంది, మన ఇంట్లో కాలేదు అంటే అది మళ్ళీ అదొక ఫ్రస్ట్రేషన్ వస్తుంది కదా. సో ఎందుకులే ఫస్ట్ అంత ఫ్రస్ట్రేటెడ్గా పూజ చేయడం అట్లా అంత వద్దు, నిదానంగా ఫస్ట్ పూజ అయితే చేసుకుందాం, వీడియో మళ్ళీ అయినా చేసుకోవచ్చు కదా. ఎలాగో పాజ్ వచ్చింది, నేను మళ్ళీ అయితే స్టార్ట్ చేయలేదు ఇంకా కన్సిస్టెన్సీ మిస్ అవుతాను అని అనుకోవడానికి. సో ఎందుకులే అంత హడావిడి, చేద్దాం మళ్ళీ అని అని అనుకొని ఇంకా పండగ అయితే ఫినిష్ చేసేసుకున్నాను కామ్గా, అలా పీస్ఫుల్గా హ్యాపీగా అయితే పండగ జరిగిపోయింది. అండ్ ఖుషికి కూడా ఫస్ట్ భోగిపళ్ళు పోసాను అనమాట ఈసారి. తను ఫస్ట్ భోగిపళ్ళు అప్పుడైతే తనకి ఇంకా just one and half month అంతే. సో అందుకనే నేను ఇంక అప్పుడు అందులోనూ బెంగళూరులో ఉన్నాము, అప్పుడే జస్ట్ వెళ్ళినాం అనమాట. మేము వెళ్ళి ఒక వన్ డే వన్ డే ఏమో అయ్యింది అంతే. ఇంకా అక్కడికి వెళ్ళి ఇల్లు క్లీనింగ్ అదంతా చేసుకోలేదు, ఇంకా పండగ ఏం చేస్తాను చెప్పండి. సో ఆ ఇయర్ అయితే నేను చేయలేకపోయాను. తర్వాత సెకండ్ ఇయర్ చేద్దాం అనుకున్నా కానీ ఫస్ట్ స్టార్ట్ చేయడమే చేస్తే వన్ ఇయర్లో చేయాలి, లేకపోతే త్రీ ఇయర్స్లో చేయాలంట. ఫస్ట్ ఫస్ట్ టూ ఇయర్స్లో అట్లా చేయకూడదంట. సో అందుకని చెప్పి నేను సెకండ్ ఇయర్లో చేయలేదు. సో థర్డ్ ఇయర్లో ఉన్నప్పుడు తనకి భోగిపళ్ళు అయితే పోసామన్నమాట. అది కూడా మేము ఇక్కడ ఇంట్లోనే చేద్దాం అనుకున్నాం, కానీ వీళ్ళ ఫ్రెండ్స్ ఫ్రెండ్ ఉన్నారనమాట ఇక్కడ. నేను వాళ్ళ డెలివరీ అయినప్పుడు కూడా వాళ్ళది వ్లాగ్ వ్లాగ్లో పెట్టినాను, వాళ్ళని ఇంక్లూడ్ చేసినాను. సో వాడికి అండ్ మా పాపకి ఇద్దరికి వాళ్ళ ఇంట్లోనే, ఇక్కడికే రండి, ఇద్దరే కదా ఉన్నారు, ఇక్కడ రండి, ఇక్కడే ఇద్దరికి భోగిపళ్ళు పోద్దామని అంటే అక్కడికే వెళ్ళినాం అనమాట. సో వాడి పేరు రుషాంక్, రుషాంక్కి వాంచికకి అక్కడే పోసామన్నమాట భోగిపళ్ళు. సో అలా సంక్రాంతి కోసం సద్దిపిండి తెచ్చుకున్నాం అనమాట, సద్ద రొట్టెల కోసము. ఇంకా అలాగా అది మిగిలే ఉంది, ఇంకా అయిపోయి లేదు. సో ఇలా అయిపోకూడదాంలే అని చెప్పేసి ఇప్పుడు చేస్తున్నాను అనమాట బీరకాయ కూర అండ్ సద్ద రొట్టెలు తినేసాం. బాగా పర్ఫెక్ట్గానే చేస్తున్నాను, కొంచెం అప్పుడప్పుడు మాడిపోతుంటాయి గైస్, అది ఏం చేయలేము, బిగినర్స్ కదా, కొంచెం టైం పడుతుంది. అంటే చేయడం అయితే బాగా చేస్తున్నాను, చేత్తో తట్టడం అయితే బాగానే చేస్తున్నాను, కానీ కాల్చే దగ్గర అది ఫ్లేమ్ ఈక్వల్గా రావాలి పెనంకంతా కూడా. అది ఫ్లేమ్ ఇష్యూనా లేకపోతే పెనం ఏమైనా మార్చాలా అదే నాకు తెలియట్లేదు, చూడాలి ఈసారి అత్తమ్మ వచ్చినప్పుడు అత్తమ్మ దగ్గర కనుక్కోవాలి. అత్తమ్మ అయితే ఆల్రెడీ చెప్తూ ఉండింది నాతో, ఇలా ఫ్లేమ్ ఇది ఈక్వల్గా రావాలి, అట్లా వస్తేనే రొట్టెలు ఈవెన్గా కాలుతాయని ఆల్రెడీ చెప్తూ ఉండిన్నారు. అది ఇంకొకసారి కనుక్కొని అది ఏదో ఒకటి దానికి సొల్యూషన్ వెతకాలి. కొంచెం అప్పుడప్పుడు అంటే ఆల్మోస్ట్ మాడకుండా చూసుకుంటాను, అప్పుడప్పుడు మాడిపోతూ ఉంటాయి, అంటే ఒక సైడే మాడిపోతుంటాయి అనమాట. సో అలా అవుతుంటుంది, ఏం చేయలేము. సో ఇంకా తర్వాత బ్రేక్ఫాస్ట్ వాళ్ళ వాళ్ళిద్దరికి పెట్టేసి పాప కూడా తినేస్తుంది. రొట్టె అలాంటివి అయితే ఈజీగా తనే తినేస్తుంది అనమాట. రొట్టె, చపాతీ, దోశ, ఇడ్లీ అయితే సొంతంగా తినేస్తుంది. రైస్ ఒక్కటే నేను పెట్టాలి తనకి. సో తను ఆల్రెడీ సొంతంగా తినేసింది, జై కూడా తినేసాడు. నేను ఫ్రెష్ అప్ అయిపోయి తర్వాత అయితే పూజ చేస్తూ ఉన్నాను అనమాట. ఇది నా డైలీ రొటీన్. ఖచ్చితంగా పూజ చేసే నేను బ్రేక్ఫాస్ట్ చేస్తాను అనమాట. సో అది నాకు అలవాటు అయిపోయింది. ఈ ఎప్పుడైనా లేట్ అయినా కూడా ఒక ట్వెల్వ్ అయినా సరే తినేసే, I mean పూజ చేసే నేను తినేది. అలానే అయితే అసలు మనసు ఒప్పుకోదనమాట. ఎంతసేపు అయినా అలానే ఉంటా కానీ తినబుద్ధి అయ్యదు, అలవాటు అయిపోయింది అలాగా. సో ఇంకా అలాగా పూజ చేసేసే తిందామని చెప్పేసి ఇంకా జస్ట్ పూజ పూజ స్టార్ట్ చేశాను. ఇక్కడ కూడా ముగ్గు పెట్టుకుంటున్నా ఈ మధ్య. ఇక్కడికి వచ్చాక ఫస్ట్ నేను అలానే బ్లౌజ్ పీస్ అంతా వేసేసి కింద పూజ చేసుకునేదాన్ని. కానీ నాకెందుకు ఓకే ఇలా టైల్స్ లానే ఉంది కదా, మంచిగా ముగ్గు కూడా వేసుకోవచ్చు కదా అనే ఆలోచన వచ్చిందనమాట. అంటే మా అమ్మ వాళ్ళ ఇంట్లో అలానే వేస్తుంది అనమాట మా అమ్మ. సో అందుకనే నాకు కూడా అలా ఆలోచన వచ్చి ఇంక అప్పటి నుంచి బ్లౌజ్ పీస్ తీసేసి ఇలా ముగ్గు పెట్టుకుంటూ ఉన్నాను. ఇంకా కొంచెం కలగా కనిపిస్తుంది కదా దేవుడి గది, సో అందుకే అలాగా. ఇంకా దేవుడి గది అయితే నాకు చాలా పీస్ఫుల్గా ఉంది. ఇంటికి వచ్చినప్పటి నుంచి నాకు ఎక్కడ ఇంత అనుకూలంగా ఉండలేదన్నమాట దేవుడి గది. బెంగళూరులో ఉన్నప్పుడైతే అసలు అడగ అడగకూడదు, అసలు పూజ చేయాలంటేనే అబ్బా చెయ్యాలా అని అనిపించేది, అంత అన్కంఫర్ట్గా ఉండేదన్నమాట. పెట్టుకోవడానికి ప్లేస్ ఉండేది కాదు. ఏమైనా పూజ చేయాలంటే అక్కడి నుంచి అన్నీ తీసుకొని పోయి వేరే చోట పెట్టుకొని అక్కడ చేసుకొని మళ్ళీ అక్కడికి షిఫ్ట్ చేయాలి, అలా ఉండేది. కానీ మళ్ళీ లాస్ట్ మేము అనంతపూర్లోనే ప్రీవియస్ ఇంట్లో అయితే కొంచెం ఓకే పర్లేదు, బెటర్గానే ఉండింది. ఇక్కడైతే ఇంక అసలు సపరేట్ ఉంది కాబట్టి నాకు చాలా చాలా పీస్ఫుల్గా ఉంది. ఆబ్వియస్లీ కొంచెం చిన్నగా ఉంది బట్ ఫైన్. చిన్నగా ఉన్నా ఎలా ఉన్నా సపరేట్గా ఉంది. దా అండ్ అంత అంటే ఎప్పుడైనా మనం ఎప్పుడైనా పీరియడ్స్లో ఉంటాము, ఎప్పుడైనా నాన్ వెజ్ తిని ఉంటాము, అప్పుడంతా ముందే తిరుగుతూ ఉంటాము, మన నీడ పడుతుంటుంది. సో అలా ఏమీ లేకుండా చక్కగా సపరేట్గా ఉంది, డోర్స్ ఉన్నాయి. నాకైతే చాలా హ్యాపీ అనమాట ఇలా ఉండి ఉన్నందుకు. ఈ ఇల్లు చూసాక కొంచెం అంటే కొన్ని ఉన్నాయి డిసడ్వాంటేజెస్ ఈ ఇంట్లో కూడా. అంటే కిచెన్లో కబోర్డ్స్ అట్లా లేవన్నమాట, మన ఇవన్నీ పోపు దినుసులు పెట్టుకోవడానికి అన్నీ లేవన్నమాట, బాక్సెస్ పెట్టుకోవడానికి. బట్ ఫైన్, వేరేవన్నీ నాకు మెయిన్గా దేవుడి గది అండ్ వెంటిలేషన్ ఇదంతా బాగుంది అనిపించింది. అండ్ ఇల్లు చాలా పెద్దదిగా లేదు, అలానే చిన్నదిగా లేదనమాట. సో నాకు అది ఓకే, నాకు బాగా నచ్చింది అనమాట అలా ఉండడము. ఇంతకుముందు మేము ఉండిన ఇంట్లో ఇల్లు అయితే చాలా పెద్దది, అది యాక్చువల్గా చాలా పెద్దది. ఒక ట్వంటీ మెంబర్స్ హ్యాపీగా హాల్లో పడుకోవచ్చు, అంత పెద్దది అది ఇల్లు. సో నాకు రోజు తూడ్చుకొని వచ్చేటప్పటికి చాలా, అంటే ఒక్కరోజే కాదు కదా పని చేసుకోవడానికి, రోజు చేసుకొచ్చేసరికి ఫుల్గా ఇరిటేషన్ వచ్చేసేది అనమాట. ఇంకా ఇక్కడైతే అలా ఏం లేదు, రోజు చేసుకుంటా కదా పని, నాకు అంత పెద్దదని అనిపించట్లేదు, చిన్నదని అనిపించట్లేదు, బాగా కంఫర్ట్గా అన్నీ సెట్ అయ్యి ఉన్నాయి మాకైతే ఇక్కడ. ఇంకా నా రొటీన్ అయితే ఇలా ఉంది చూడండి. మార్నింగ్ అయితే బ్రేక్ఫాస్ట్ చేసేసాను, అలాగే కొంతసేపు నాప్ తీసుకున్నాను. ఖుషి కూడా పడుకొని లేచింది, తనకి అన్నం పెట్టేశాను. మేము కూడా లంచ్ చేసేసాము. బీరకాయ కూర ఉన్నది కదా, సో ఇంకా దానికి అన్నం పెట్టేశాను అనమాట. అదే నేను ఎప్పుడు చేసేదే, మార్నింగ్ కూర ఉందంటే మధ్యాహ్నం టెన్షన్ ఉండదు, హ్యాపీగా నాప్ వేయచ్చు నేను. అదే పొద్దున్న ఏమైనా కానీ ఉప్మా అలా చిన్న చిన్నగా ఏమైనా చేశానంటే మాత్రమే మధ్యాహ్నం ఇంకా వంట చేయాల్సి ఉంటుంది కాబట్టి కొంచెం నాప్ డిస్టర్బ్ అవుతుంది అలా. సో ఈరోజైతే బీరకాయతో సర్దేశామన్నమాట మధ్యాహ్నంకి. ఇంకా ఇది ఈవినింగ్ అనమాట. ఈవినింగ్ మళ్ళీ మన మధ్యాహ్నం తిన్న అంట్లు అవన్నీ కూడా క్లీన్ చేసుకుంటూ ఉన్నాను అనమాట. తర్వాత ఖుషికి స్నానం చేయాలి. యాక్చువల్గా పాపం రోజు తనకు పొద్దున్నే అయిపోయేది, ఈరోజు వ్లాగ్ స్టార్ట్ చేశా కదా, సో ఇది కొంచెం మళ్ళీ నా రొటీన్లో రావడానికి కొంచెం టైం పడుతుంది. Because morning vlog start చేశాను అండ్ ఈరోజే కాబట్టి ట్రైపాడ్ అంతా సెట్ చేసుకొని కొంచెం అలా హడావిడిలో కొంచెం లేట్ అయిపోయింది అనమాట. సో తను ఏంటంటే నేను బ్రేక్ఫాస్ట్ చేసి కొంచెం అలా అటు ఇటు తిరిగే లోపే తను నిద్రపోయింది అనమాట. మార్నింగే లేచింది కదా, సో తన నాప్ టైం అది. యాక్చువల్గా నేను ఆ గ్యాప్లో తనకి స్నానం చేపించేసేదాన్ని, స్నానం చేపిస్తేనే తను నిద్రపోయేది. కానీ ఇంకా ఈరోజు వీడియో వల్ల కొంచెం లేట్ అయినా అలా అయ్యిందనమాట. తను నిద్రపోయింది. సరే ఎందుకులే డిస్టర్బ్ చేయడం అని చెప్పేసి తను లేచాక తనకు అన్నం పెట్టి, ఇంకా అన్నం తినిపించిన వెంటనే స్నానం చేపించకూడదు కదా, సో అలా కొద్దిసేపు తనకు గ్యాప్ ఇచ్చాను. ఆ గ్యాప్లో నేను మిగతా పనులన్నీ చూసుకున్నాను అనమాట. అంటే కసు ఊడ్చేసి అంట్లన్నీ క్లీన్ చేసి అట్లా. సో తర్వాత తనకి స్నానం చేపించేసాను అండ్ తను రెడీ అయిపోయింది. నేను ఇంకా నేను కొంచెం ఫేస్ వాష్ చేసుకొని మళ్ళీ ఇప్పుడు పూజ గదికి అయితే వచ్చాను అనమాట. నా స్కిన్ కేర్ రొటీన్ ఆల్రెడీ అక్కడ ఉన్నప్పుడే సెట్ అయింది కదా, సో అదే ఫాలో అవుతున్నా. నేనైతే అది ఎక్కడ క్విట్ చేయలేదు skin routine skin care routine. So అది ఈరోజు చూపిద్దాం అనుకున్నాను నేను వ్లాగ్లో. ఒకే వ్లాగ్లో ఎందుకులే అన్నీ ఇంక్లూడ్ చేయడం అని చెప్పేసి నెక్స్ట్ వ్లాగ్లో చెప్దామని అనుకున్నాను. ఇంకా ఈవినింగ్ పూజ కూడా చేసేస్తూ ఉన్నాను అనమాట. ఇప్పుడు ఖుషి వస్తుంది చూడండి. ఖుషి అయితే అసలు అన్బిలీవబుల్, చాలా చేంజ్ అయింది. మీరు చూసినప్పటికి ఇప్పటికి హైట్ అయిందనమాట. తను బాగా హైట్ అయిపోయింది, తన ఫేస్ కూడా చేంజ్ అయిపోయింది అండ్ తనకి హెయిర్ కూడా బాగా గ్రో అయ్యిందండి. ఇప్పుడు బాగా రెండు పిలకలు వస్తున్నాయి తనకి. ఇన్ని రోజులు తనకి రెండు పిలకలు వేసినా కూడా కొంచెం కనిపించేవి కాదు, ఇప్పుడు బాగా పెద్దగా వస్తున్నాయి అనమాట హెయిర్ తనకి. కానీ తను నో యూజ్ అండి. ఇంకొక మేబీ ఒక four five months five months కూడా లేదు. ఇప్పుడు ఇది జాన్ కాబట్టి ఫెబ్, మార్చ్, ఏప్రిల్, ఇంకా త్రీ మంత్స్లో తనకి పుట్టు వెంట్రుకలు అయితే తీపిచ్చేస్తున్నాం అనమాట. సో ఆ హెయిర్ అయితే ఉండదు, ఇంకెళ్ళిపోతుంది, గుండె అయిపోతుంది మా ఖుషి. ఈ గ్యాప్లో నేనైతే అంగన్వాడికి వేద్దామని ట్రై చేశాను, ప్లే స్కూల్కి వేద్దామని అనుకున్నాను, చాలా అనుకున్నాను ఇంటికి వచ్చాక. కానీ అనిపిస్తుంది తను ఇరిటేట్ చేసినప్పుడు. ఈ మధ్య ఇంకా కొంచెం పాప పెద్దగా అయింది కదా, కొంచెం ఇరిటేట్ అదంతా ఎక్కువ చేస్తాను అనమాట నాకు. నేను ఒక పక్క క్లీన్ చేస్తా అంటే ఇంకో పక్క తనంతా ఫుల్ మెస్సీ చేసేస్తూ ఉంటుంది. సో ఆ టైంలో అనుకుంటాను, కానీ పంపించలేకపోతున్నాను అనమాట. అయ్యో పాపం ఇంట్లో అన్నీ అని అనిపిస్తుంది.
సో అదండి వాటి వీడియో. నా రొటీన్ అయితే ఇలా ఉండింది ఈరోజు. నేను మీకు previous I mean last video వచ్చేసి ఏదో గుడ్ న్యూస్ చెప్తా అని చెప్పేసి మీకు వీడియో పెట్టినాను కదా, గెస్ చేయండి అని చెప్పేసి. చాలామంది ఓన్ హౌసా లేకపోతే ప్రెగ్నెన్సీనా అని చెప్పి అడిగారు. ప్రెగ్నెంట్ కాదు, ఓన్ హౌస్ కూడా కాదండి, ఇంకా అంత ఇది లేదు, ఇంకా టైం రావాలి దానికి, ఇప్పుడు ఇంకా రాలేదులేండి. అండ్ అవి రెండు కాదు, ఇంకొకటి అది ఇప్పుడే చెప్పను, ఇంకా కొంచెం టైం పడుతుంది దానికి, దాని గురించి కూడా మళ్ళీ చెప్తాను. ఇప్పుడు ఇంకొక గుడ్ న్యూస్ అయితే ఉందన్నమాట. అది నాకొక్కటే కాదు, మీకు కూడా సంబంధించిన గుడ్ న్యూస్. అది తెలుసు కదా నీకు, తెలుసా?
ఖుషి కూడా అంటుంది. సో అది మీకు ఎక్కువ టైం అయితే తీసుకోను, నెక్స్ట్ బ్లాగ్లోనే, అంటే రేపే అనుకుంటున్నా నెక్స్ట్ బ్లాగ్. సో రేపే మీకు ఆ గుడ్ న్యూస్ అయితే రివీల్ చేసేస్తాను. ఆలోపు మీరు గెస్ట్ చేసి చెప్పండి ఏమై ఉంటుందా అని చెప్పేసి. ఆ గుడ్ న్యూస్లో మీరు కూడా ఉన్నారు అంటే మేబీ మీకు అర్థమై ఉంటుందేమో అనుకుంటున్నాను. సో చూద్దాం, కామెంట్ సెక్షన్లో చెప్పండి. అండ్ ఆ గుడ్ న్యూస్ కూడా అంటే రేపు నేను ఖచ్చితంగా రివీల్ చేయాలి, ఎందుకంటే ఇంకా వన్ వీక్లో అది మనకి ట్రాక్లోకి వచ్చేస్తుంది అన్నమాట. సో ఇంకా హింట్ ఇస్తున్నా, గెస్ చేయండి ఏమై ఉంటుందో అదనమాట. ఇంకా ఈయన వీళ్ళ డాడీ అయితే బిర్యానీ తాగడానికి వెళ్ళారనమాట. ఇక్కడ బిర్యానీ బాగుంటుంది ఒక ప్లేస్లో, తక్కువ కాస్ట్ అయినా కూడా ఏ రెస్టారెంట్లో కూడా అంత మంచి బిర్యానీ దొరకదు, అంత బాగుంటుంది. కాస్ట్ కూడా తక్కువే. సో ఎప్పుడైనా అక్కడ తెచ్చుకొని తింటుంటాం అనమాట, రెస్టారెంట్కి ఎక్కువ వెళ్ళట్లేదు ఈ మధ్య. ఇంకా ఈరోజు అంటే చాలా రోజులు అయిపోయిందని చెప్పేసి ఇంక ఈరోజు తెచ్చుకుందాం అనేసి అనుకున్నాము. సో వాళ్ళ డాడీ వెళ్ళారు తేవడానికి, మేమేమో వెయిట్ చేస్తూ ఉన్నాం అనమాట, ఎప్పుడెప్పుడు వస్తారా అని చెప్పేసి కదా. ఖుషి అయితే చాలా పెద్దగా అయిపోయింది కదా, మీరు చాలా రోజులు అయిపోయింది చూసి. తన సెకండ్ బర్త్డే కూడా అయిపోయింది ఖుషిది. నేను ఇంకప్పుడు బ్లాగ్స్ అయితే ఏం షూట్ చేయలేదు. సో చాలా అప్డేట్స్ అయితే ఉన్నాయి మీకు చెప్పాల్సినవి అన్నీ కూడా. ఇప్పటి నుంచి కంటిన్యూగా బ్లాగ్ చేస్తాను, సో మర్చిపోకండి. అలాగే గుర్తుపెట్టుకొని చాలామంది కామెంట్స్ కూడా చేసి అడిగారు, ఏమక్క వీడియోస్ చేయట్లేదు అని చెప్పేసి. Thank you so much for your concern. ఇప్పటి నుంచి వీడియోస్ చేస్తాను, చూడండి. అండ్ ఇంకొక థాట్ కూడా ఉందన్నమాట, కన్నడ ఛానల్ ఓపెన్ చేద్దాము అని చెప్పేసి. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉందా, కన్నడ చూసే వాళ్ళు కూడా ఉన్నారా మన సబ్స్క్రైబర్స్లో అని చెప్పేసి కామెంట్ సెక్షన్లో చెప్పండి. స్టార్ట్ చేయాలా వద్దా, ఇంట్రెస్ట్ ఉందా మీకు అని చెప్పేసి చెప్పండి. సో అదే అనమాట, ఈ బ్లాగ్ ఇక్కడితో ఎండ్ చేసేస్తాను. నెక్స్ట్ బ్లాగ్లో గుడ్ న్యూస్ ఏంటి అనేది రివీల్ చేస్తాను, అండ్ త్వరలోనే అది స్టార్ట్ కూడా చేసేస్తాను. సో చూస్తూ ఉండండి. అండ్ ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. And thank you for watching. Bye. నువ్వు చెప్పు బాయ్, చెప్పు బాయ్. పప్పి పప్పి బాయ్.